విజయం సంతోషానికి కారణం కాదు, సంతోషమే నీ విజయానికి మలుపు. హాయ్ ఫ్రెండ్స్, welcome to chadhuvukundham Randi. ఈరోజు ఒక కథ చదువుకుందాం. ఆ కథ నుంచి మనమేం నేర్చుకోవాలో తెలుసుకుందాం. పూర్వకాలంలో ఒక పెద్ద వర్తకుడు ఉండేవాడు. అతడికి చాలా వ్యాపారాలు ఉండేవి. తన కుమారుణ్ణి పిలిచి ఒకరోజు అడిగాడు, నేను ముసలివాడిని అయ్యాను, విశ్రాంతి తీసుకోవాలనుకుంటున్నా. సో ఈ బాధ్యతలన్నీ నీకు అప్పగించాలనుకుంటున్నా. ఈ వ్యాపారాన్నంతా నువ్వు సంతోషంగా నడపగలవా? ఆ యువకుడికి ఒక్కసారిగా నెత్తిన పెద్ద బరువు పడ్డట్టుగా అయ్యింది. అంత బరువును తాను మోయగలనా అని సందేహపడ్డాడు. మాటలు రాక అయోమయంలో అలా నిలబడిపోయాడు. తండ్రి అన్నాడు, ముఖం అలా పెట్టి బాధపడతావే, ఏ పని అయినా నువ్వు సంతోషంగా చేయాలి. అయినా ఆ యువకుడు ఉలకను లేదు పలకను లేదు. కాసేపటి తర్వాత తండ్రి అడిగాడు, కుమారా, అసలు జీవితంలో సంతోషం అంటే ఏమిటి? కుమారుడు మాటల్లేక నిల్చున్నాడు. తండ్రి చెప్పాడు, ఈ ఊరు నుండి తూర్పుగా బయలుదేరు, అక్కడ ఒక పెద్ద పట్టణం వస్తుంది. అక్కడ నుండి పడవ మీద 2 రోజుల ప్రయాణం, దాని తర్వాత ఎడారిలో ఒంటె మీద ఒకరోజు, ఆ తర్వాత అడవిలో అర్ధ రోజు ప్రయాణం చేసిన తర్వాత ఓ పెద్ద పర్వతం మీద ఓ గొప్ప మహలుంటుంది. అందులో పట్టు పీతాంబరాలతో ఒక స్వామీజీ ఉంటాడు. ఆయన దగ్గరకు పోయి నమస్కరించు, విషయం అడుగుతాడు. నేను చెప్పిన ప్రశ్న అడుగు, సమాధానంతో రా. అప్పుడు నీకు ఈ వ్యాపారాన్నంతా అప్పగించి నేను నిశ్చింతగా విశ్రాంతి తీసుకుంటాను అన్నాడు ఆ తండ్రి. కొడుకు నానా ప్రయాసలు పడి ప్రయాణం చేసి స్వామీజీని సమీపించి నమస్కరించాడు. ఓ పెద్ద ఆసనం మీద ధవల వస్త్రాలతో విశాలమైన భవంతిలో భక్తులతో ముచ్చటిస్తున్న స్వామీజీ ఇతన్ని గమనించి దగ్గరకు పిలిచాడు. ఆ యువకుడు విషయం చెప్పాడు. అలాగే నాయనా, నీకంటే ముందు వచ్చిన ఈ భక్తులందరినీ సాగనంపిన తర్వాత నీ ప్రశ్నకు సమాధానం చెబుతాను. ఈలోగా నువ్వు ఈ విశాలమైన మా భవంతిని, ఆ వైపు ఉన్న పర్ణశాలను దర్శించిరమ్ము అన్నాడు. యువకుడు సంతోషంగా బయలుదేరాడు. అంతలో స్వామీజీ, నాయనా ఆగు, అక్కడ ఉన్న గెరిట తీసుకొని అందులో నిండుగా ఆ పక్కన కుండలో ఉన్న నూనెని నింపుకో అన్నాడు. ఆ యువకుడు అలాగే చేశాడు. దారిలో ఒలక్కోకుండా ఆ నూనె గెరిటెను అలాగే పట్టుకొని వెళ్ళు అన్నాడు తిరిగి స్వామీజీ. ఆ యువకుడు నూనె గెరిటెను జాగ్రత్తగా పట్టుకొని ఆ భవనమంతా తిరిగాడు. పర్ణశాల విహరించిన కొద్దిసేపటి తర్వాత స్వామీజీ దగ్గరకు వచ్చాడు. రానాయనా, భవనంలో ఉన్న శిల్ప సంపదనంతా చూశావా? ఉద్యానవనంలో ఫలపుష్పాదులనని గమనించావా? అడిగాడు స్వామీజీ చిరునవ్వుతో. చూశాను స్వామీజీ అన్నాడు యువకుడు. భవనం పైకప్పు కింద వేసిన అద్భుత తైలవర్ణ చిత్రాలను గుర్తించావా? ఆ దక్షిణం వైపు బుద్ధుని శిరస్సు వెనుక విష్ణుచక్రం గమనించావా? ఆ పక్కనే ఒక శిల్పం అమ్మాయిగాను అబ్బాయిగాను కనిపిస్తుంది, పరిశీలించావా? అయ్యో స్వామీజీ, వాటన్నిటినీ నేను గమనించలేదు అన్నాడు ఆ యువకుడు ఆందోళనగా. కారణం?
ఈ గెరిటెలో నూనె కింద పడిపోతుందేమో ఆలోచనతో దర్శించలేకపోయాను. మళ్ళీ ఇంకోసారి వెళ్ళు. ఈ దఫా అన్నిటినీ పరిశీలనగా గమనించి తనివి తీరా ఆస్వాదించి రాపో. ఆ యువకుడు తిరిగి వెళ్ళి అన్నిటినీ ఆస్వాదించి ఆనందంగా వచ్చాడు. నాయనా చెప్పు అన్నాడు స్వామీజీ. స్వామీజీ, నా జీవితం ధన్యమైంది. ఆ శిల్పాలు, ఆ రమణీయమైన కళాకృతులు, పర్ణశాలలో పక్షులు, సెలయేళ్లు వర్ణించనవి కాదు అన్నాడు అద్భుతమైన విషయాలను వర్ణిస్తూ. నిజమే, నువ్విప్పుడు మనసు పెట్టి అన్నిటినీ దర్శించి పరిశీలించి వచ్చావు. మరి గరిటెలో నూనె చూపించు. అయ్యో స్వామీజీ, అప్పుడే గుర్తుకు వచ్చి గరిటెలో నూనె చూశాడు. ఖాళీగా ఉంది. అతడు అందమైన దృశ్యాలను, అబ్బురుపరిచే చిత్రాలను చూస్తూ గరిటెలో నూనె విషయం మర్చిపోయాడు. స్వామీజీ నవ్వి, అర్థమైంది కదా, గరిటెలో నూనె ఒలికిపోకుండా కర్తవ్యాన్ని నెరవేర్చడమే జీవితంలో సంతోషమంటే అన్నాడు. నువ్వే పని చేస్తున్నా లక్ష్యం తప్పకుండా సాగడమే సంతోషం. జీవితాన్ని సంతోషంగా గడపాలంటే ఇలా చేయండి. If you want to enjoy a month, go to abroad and enjoy the tour. If you want to enjoy a week, go to Ooty with your sweetie, enjoy the trip. If you want to enjoy a day, go to picnic spot nearby town, enjoy the day. If you want to enjoy a 3 hours, go to a film with your family or friends, enjoy the scenes, dialogues and dance. If you want to enjoy an hour, go to your lover, have sweet nothings. But if you want to enjoy your life, I repeat, if you want to enjoy your life, enjoy your work. So work is worship. పని తప్ప ప్రపంచం తెలియని వాళ్ళెంతోమంది. వాళ్ళకు పనిలో తృప్తి, మరే దానిలోనూ కనబడని ఆత్మ సంతృప్తి. పనియే దైవం, పనియే ప్రపంచం. పని చేస్తూ ఉండడమే సంతోషానికి మూలం. సో ఇలాంటి ఒక వ్యక్తి నా జీవితంలో ఉన్నాడు. వాడి పేరు లక్ష్మి. నేను వాడి నుంచి చాలా విషయాలు నేర్చుకున్నాను. సో మీ లైఫ్లో కూడా ఎవరైనా ఇలాంటి వ్యక్తి ఉన్నాడా? ఉంటే అతని పేరు కమెంట్ చేయండి. ఈ కథ నా ఓన్ కాదు, కాలం మరణించింది అనే పుస్తకం నుంచి తీసుకున్నాను. మీరు కూడా ఈ పుస్తకాన్ని చదువుతారని ఆశిస్తూ thank you for watching. Keep smiling.